అందరికీ నమస్కారం. Welcome to news local. వ్యక్తిగత రాజకీయ కక్షలు లేని పాలన తనదని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పేర్కొన్నారు. మండపేట మున్సిపాలిటీ వద్ద సోమవారం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం నిర్వహించారు. సభకు చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణి అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరై మాట్లాడుతూ అభివృద్ధికి పెద్దపీట వేస్తానని చెప్పారు. రాజకీయ వ్యక్తిగత కక్షలు ఉండకూడదని, కేవలం మంచి చేస్తేనే ప్రజలు ఆదరిస్తారన్నారు. నియోజకవర్గంలో శాంతియుత వాతావరణం ఉండాలన్నదే తన అభిమతమన్నారు. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి వివరించారు. వాలంటీర్లు లేకుండా 1వ తారీఖు అంతకంటే రోజు ముందు అందరికీ పెంచిన పెన్షన్లు అందించినట్లు వివరించారు. ఎన్నికల హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని చెప్పారు. చైర్పర్సన్ నూకా దుర్గారాణి మాట్లాడుతూ మండపేట టీడ్కో అపార్ట్మెంట్ రుణాలు రద్దు చేస్తామని ఎన్నికల్లో ఎమ్మెల్యే హామీ ఇచ్చారని, ఆ హామీ నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు. మాజీ చైర్పర్సన్ చుండు శ్రీవరప్రకాష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే వేగుళ్ల ప్రజానాయకుడని కొనియాడారు. వరుసగా 4 సార్లు ఎమ్మెల్యే ఎన్నికైన ఘనత ఆయనకు దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner TV Rangarao, BJP జిల్లా ఉపాధ్యక్షులు కోన సత్యనారాయణ, బీజేపీ జిల్లా కార్యదర్శి గొడవర్తి రామచంద్రరావు, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ కోటిపల్లి సాయిరాం, జనసేన టౌన్ అధ్యక్షులు నామాల చంద్రరావు, జనసేన నాయకులు శెట్టి రవికుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, టీడీపీ నాయకులు మల్లిపూడి గణేష్, వాకచర్ల గుప్తా, మహిళలు పాల్గొన్నారు.
మాజీ చైర్పర్సన్ చుండ్రు వరప్రకాష్ గారికి, అలాగే బీజేపీ నాయకులు కోన సత్యనారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న అందరు పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. వేదిక ముందున్న ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. అయితే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మరి ఇప్పటికి 100 రోజులు అయ్యింది. ఈ 100 రోజుల్లో పెన్షను, అన్న క్యాంటీను రన్ చేయడం అన్నది నిజంగా చాలా ఆనందకరమైన విషయం. అలాగే మరి మా జగన్ గారి ప్రభుత్వంలో 6 నెలల్లో ఆయన చెప్పిన అన్ని పథకాలు కూడా 80% పూర్తి చేశారండి. అలాగే మరి ఈ ప్రభుత్వం కూడా అలాగే 6 నెలల్లో మరి వాళ్ళు చెప్పిన ప్రకారం 6 సూపర్ 6లు 6 నెలల్లో పూర్తి చేయాలని కోరుకుంటూ మరి ప్రజలందరికీ కూడా మనందరం కూడా మండపేట అభివృద్ధికి మీకు ఏ సమస్య వచ్చినా మేమందరం ఉంటామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
మరి ఆ విషయం మీకు గుర్తు చేస్తున్నాం సార్. కరోనా ఎంతో కష్టకాలం, ఆ కష్టకాలంలో కూడా ప్రజలందరినీ మరి ఆదుకున్న వాళ్ళు మరి అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇంకా బాగుంది కాబట్టి మరి మేము అనుకుంటున్నాము మరి 6 నెలల్లో ఈ సంక్షేమ పథకాలు పూర్తి చేస్తే ఇంకా మంచిది అని చెప్పడం తప్పించి ఇందులో ఏమీ లేదు. అలాగే పార్టీ ఏ పార్టీ ఇష్టమైతే ఆ పార్టీలోకి వెళ్తారు. అలాగే మా పార్టీలో వచ్చినప్పుడు కరోనా టైంలోని ఎంత కష్టపడి తిరిగేమో ప్రజలందరికీ తెలుసు. అలాగే మీరు కూడా చేశారు. ఆ చేయబట్టే మరి మున్సిపాలిటీ గెలుచుకున్నాం, అవునా కాదా? మీకు ఎవరికి మీకు కనిపించకుండా ఉంటే మీరు మాకు ఓటేస్తారా? ప్రతి చోట మేము తిరిగాం, ప్రతి చోట తిరిగాం. మీరు చూడకపోతే మేమేమీ చేయలేము. కానీ ప్రతి చోట ప్రతి వార్డు మేము తిరిగాం. తిరిగే బట్టే మున్సిపాలిటీ ఘన విజయాన్ని కోరుకుంది, ఇచ్చింది కూడా. అదే మీరు ఇవ్వలేదు సార్, అది మీరు ఇవ్వలేదు సార్, అది మీరే ఒప్పుకుంటున్నారు. మేము అన్ని వార్డుల్లోనే ఇచ్చామండి. లాస్ట్కి వీళ్ళు ఇదిగో ఇప్పుడు మీరు మా పార్టీలోంచి ఈ పార్టీలోకి వచ్చేదండి. మీరు ఇక్కడ ఉంటే మహా అయితే ఒక 100 మందికి నచ్చకపోవచ్చు, కానీ 100 మందిలో 10 మందికి నచ్చకపోతే 90 మందికి నచ్చాం. అందుకనే నేను ఇక్కడ నుంచున్నాను, అది గుర్తుపెట్టుకోండి. ముందు ఇస్తాను అన్నారు, ఇవ్వలేదు అన్నారు. కొన్ని ఎప్పుడైనా సరే టిడ్కో హౌస్లో ఎవరో కూడా రూపాయి కట్టకంటే ఇస్తానని సార్ అన్నారు. అదేవిధంగా ఇవ్వాలని కోరుకుంటున్నామండి. మరి ఏ ప్రభుత్వంలో అయినా తప్పులు జరుగుతూనే ఉంటాయి. అది ఎంతవరకు అన్నది పైన ఎవరైతే కమిషనర్స్ అదే ఉంటారో ప్రభుత్వం చూసుకున్న వాళ్ళు వాళ్ళందరూ చూసుకుంటారు. మనం చెప్పేసినంతలోనే, మనం అనేసినంతలోనే అన్ని తప్పులు జరిగిపోవు, ఒప్పులు జరిగిపోవు. ఏ ప్రభుత్వంలోనూ తప్పులు ఖచ్చితంగా జరుగుతాయి. అదే ఈ టిడ్కో హౌస్లు మరి 1,00,000 రూపాయలు కట్టిన వాళ్ళకి కూడా 1 రూపాయి కట్టక్కర్లద్దు అన్నారు. బ్యాంక్లో 1 రూపాయి కూడా ఉంచుకోకుండా ఉండండి అమ్మా. బ్యాంక్లో డబ్బులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు కట్ అవుతాయంట. దానివల్ల మీరు చూసుకొని ఆ రుణాలు కూడా అతి త్వరలో మరి టిడ్కో హౌస్లు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ వేడుకగా జరుపుకోబోతున్నాం. ఈ రోజున ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ప్రజల్లోకి ఏం మంచి జరిగింది అనేది ప్రజలకు తెలియజేయాలన్న సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించి మిత్రపక్షాలతో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకురావడం జరిగిందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇందులో అంశాలుగా భావించి ముందుగా మరి ప్రభుత్వం
ఇందాక మన పెద్దలందరూ చెప్పారు, ఈ 100 రోజుల్లో మన ప్రభుత్వం ఏం చేసిందన్న, ఏం మంచి చేసిందన్నది దాంట్లో మళ్ళీ వెళ్తలేదు. కాదు ఒకటే మన చైర్మన్ గారు చెప్తా, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చిన్న డిఫరెన్స్ చెప్తాను మీకు. ఇక్కడ మన సోదరులు చాలామంది ఉన్నారు, అందరూ కూడా డాక్టర్ సభ్యులే చాలా వరకును. కానీ ఒకటే విషయం గమనించాలి, ఆయన స్కీమ్లు 6 నెలలు అమలు చేశాడు కరెక్టే. ఈవేళ అమలు చేయాలంటే ముందు పరిపాలన గాడిలో పెట్టాలంటేనే ఇంత సమయం పడుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఎక్కడ అప్పులు చేసింది, ఏం చేసింది అన్నది కూడా ఇవాళ కూడా లెక్కలు లేవు. సుమారు 10 లక్షల కోట్లు గత 5 సంవత్సరాలు అప్పులు చేయడం జరిగింది. ఇవన్నీ గాడిలో పెట్టుకుంటా ఇవాళ ఇచ్చిన హామీ ప్రతి హామీని నిలబెట్టుకుంటా రావడం జరుగుతుంది మన కూటమి ప్రభుత్వం. అందులో హామీల్లో భాగంగానే రేపు దీపావళికి కూడా ప్రతి మహిళకి వంట గ్యాస్ ఫ్రీగా ఇవ్వడం స్కీము రేపు దీపావళికి స్టార్ట్ చేద్దామని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. గతంలో మన 2014-19 మన ప్రభుత్వం అధికారంలో ఉండగా డ్వాక్రా సోదరులందరికీ కూడా వడ్డీ ముద్ర కింద ప్రతి గ్రూప్కి 5 లక్షల రూపాయలు వడ్డీ ముద్ర వచ్చేదండి. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎంత అమౌంట్ వచ్చిందో చాలామంది తెలియదు. దాన్ని 3 లక్షలకు ఇచ్చారండి. అమ్మ చూస్తున్నారమ్మ లెక్కలు ఎవరన్నా? మన 14-19లో మీకు వడ్డీ ముద్ర కింద 5 లక్షల రూపాయలకి వచ్చేది. దాన్ని మొన్న జగన్మోహన్ ప్రభుత్వం 3 లక్షలకు ఇచ్చింది. ఈ రకంగా అంటే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు మన దగ్గర వసూలు చేయడం జరిగింది చాలా స్కీముల్లో. అదే రకంగా మన ఇందాక మన అమ్మ అవన్నీ వద్దు, మనం అందరికి వెళ్ళొద్దు. అదే రకంగా మన చైర్మన్ గారు చెప్పారు టిడ్కో గృహాల గురించి. అలా 19 ఎలక్షన్లో అప్పుడు పోటీలో ఉండే జగన్మోహన్ గారు కూడా మన మండపేట మీటింగ్ పెట్టారు ఇక్కడే కలపు సెంటర్లో, మన కేపీ రోడ్లో. అమ్మ చంద్రబాబు నాయుడు ఇల్లు ఇస్తున్నాడా, పిచ్చి గుళ్ళడి తీసుకోండి, ఎవరు రూపాయి కట్టకలేదు, మొత్తం మాఫీ చేస్తాం, మన ప్రభుత్వం రాగానే మీ ఒక్క రూపాయి కట్టకలేదు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి చెయ్యి అడ్డంగా ఊపుతామని హామీ ఇచ్చాడు అలా. కానీ 5 సంవత్సరాలు ఏమీ లేదు, మొత్తం కొల్లబెట్టేశారు అక్కడ. ఈవేళ మన ఎమ్మెల్యే గారు మన ప్రమాణ స్వీకారం చేయకుండా నెగ్గిన వెంటనే, అప్పుడు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు ఆయన, చేయకుండా టిడ్కో దగ్గరికి వెళ్ళి మొత్తం అన్ని శుభ్రం చేయించడం జరుగుతుంది. ఈవేళ ఏంటంటే హౌసింగ్ స్కీమ్ స్టార్ట్ అయిన వెంటనే ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి ఖచ్చితంగా హామీ అమలు చేస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖం తెలియజేసుకుంటూ, కరోనా టైంలో కూడా అప్పుడు పోటీలో ఉన్న అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇచ్చారు, వైఎస్ఆర్ అభ్యర్థులు ఇచ్చారు. అది కాకుండా ప్రభుత్వం పరంగా ఏ రకమైన ఆర్థిక సాయం కూడా మన ప్రజలకు అందలేదు. మన పట్టణంలో, మన నియోజకవర్గంలో కానీ ప్రభుత్వ పరంగా ఏ రకమైన ఆర్థిక సాయం కానీ చేయలేదు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా ఆఫ్ చేస్తారు యాక్చువల్గా.
ఆ రోజున మన గౌరవ ఎమ్మెల్యే గారు, నాకు తెలిసి మన జిల్లాలో కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వలేదు. ఎవరైతే కరోనా బారిన పడారో మన నియోజకవర్గం మొత్తం మీద సుమారు 4000 మందికి ఒక్కొక్క కిట్ వచ్చి 2000 రూపాయలు పౌష్టికాహారం ఫుడ్ ప్రతి కరోనా బారిన పడే ప్రతి రోగికి మన ఎమ్మెల్యే సొంత డబ్బులతో ఇవ్వడం జరిగింది. ఇది ఏ కాన్స్టిట్యూన్సీలో కూడా జరగలేదు. అది ఈ రకంగా ఎందుకంటే ఇవాళ ఇవన్నీ మంచి పని చేయబట్టే మీ అందరి ఆశలతోనే ఇవాళ నాలుగోసారి అత్యధిక మెజారిటీతో మన జోసెఫ్ మన నెగ్గించుకోవడం జరిగింది. ఇదే రకంగా మీ ఆశలు ఎప్పుడు కూడా మన ఈ ప్రభుత్వం మీద ఉండాలని చెప్పి ప్రతి హామీని దశల వారీగా అమలు చేసుకెళ్తామని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది మంచి ప్రభుత్వం 100 రోజులను పూర్తయిన సందర్భంగా ఇవాళ మండపేట పట్టణానికి సంబంధించి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మరి ఈ రోజున ఈ 100 రోజుల్లో మనం ఏం చేయగలిగాం, ఏం చేసాం అనే విషయాన్ని ఒకసారి మీ అందరి దృష్టిలో పెట్టమని చెప్పి శ్రీ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ pawan kalyan గారు, శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాలతో, ప్రభుత్వం యొక్క ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇందాక మన చైర్పర్సన్ గారు చెప్పినట్లుగా తప్పులు ఉంటాయి. అంతిమ నిర్ణేతలు ప్రజలు. ఆ ప్రజల యొక్క నిర్ణయం ప్రకారంగానే ఏదైనా కూడా జరుగుతుందనే విషయం మనం అందరం కూడా గమనించాం. ఆవేళ 2019లో ఒకసారి అవకాశం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తారన్న ఒక ఆలోచనతో 151 నియోజకవర్గాల్లో ఆయనకి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఆయన పరిపాలన నచ్చలేదని చెప్పి 5 సంవత్సరాలు తిరగకుండానే తిరిగి 164 నియోజకవర్గాల్లో మార్పు ఇవ్వడం జరిగింది. ఏదైనా ఇప్పుడు ఇవాళ మనమైనా ఖచ్చితంగా మనం చెప్పి చేసుకుంటూ కక్షలకి వ్యక్తిగత ద్వేషాలకి వెళ్లకుండా మన మండపేట నియోజకవర్గంలో శాంతియుతంగా అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగితేనే మరి మనకు ఒక విలువలు, ఒక గౌరవం, ఒక గుర్తింపు ఉంటుందని చెప్పి మరి ప్రజలందరూ కూడా ముఖ్యంగా మన మండపేట పట్టణంలో సుమారు 15,000 ఓట్లు ఎప్పుడూ ఊహించడానికి కూడా అందరంతటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఒకసారి చేతులెత్తి నమస్కరించుకుంటా ఉన్నాను. మరి ఇక విషయానికి వస్తే రాగానే మొట్టమొదట ఈ పెన్షన్ని 3,000 రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని 4,000 రూపాయలకి జూలై 1 నుంచి ఓ మాట చెప్పారు, ఏప్రిల్, మే, జూన్ నెల కూడా కల్పిస్తామని. అదే రకంగా కలిపి 7,000 రూపాయలు ఇచ్చిన విషయం ఒకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎన్నికల సమయంలో మరి ఆవేళ ఎలక్షన్ కమిషన్ వారు ఈ యొక్క పెన్షన్ని మరి వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని చెప్పి ఆదేశిస్తే దాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కుట్రతో మరి మాకు పెన్షన్లో మరి మీ చేతికి ఇవ్వరు, రేపు నుంచి మళ్ళా పొరపాటున ప్రభుత్వం వస్తే ఇంక మీరు ఆఫీసుల చుట్టూ తిరగాలని చెప్పి చెప్పిన విషయాన్ని ఒకసారి వాలంటీర్లు ఇస్తేనే పని అవుద్దని చెప్పి వేళ అప్పుడు జవహర్ రెడ్డి గారు మనకి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా పనిచేశారు, నేను మున్సిపల్ చైర్మన్గా ఉండగా. తర్వాత అనేక మంచి మంచి పోస్టులు చేసి చీఫ్ సెక్రటరీగా ఉండి ఆయన చేత చెప్పించారు. మరి అలా కాదు, సచివాలయం కానీ ఇతర అధికారుల చేత ఇప్పించమంటే ఒక్కరోజు కూడా ఇవ్వలేమని చెప్పి సుమారు 42 మంది ఆ వెంటల్లో గాలుపుల్లో ఆఫీసుల చుట్టూ తిరిగి ఆ ముసలివారు చనిపోయారంటే మరి దానికి ఎవరు సమాధానం చెప్తారు? ఇవాళ డబ్బు అంటారా, ఎక్కువ తక్కువ ముందో వెనక ఇవ్వచ్చు, కానీ ఆ పోయిన ప్రాణాలను మనం ఎవరు కూడా తిరిగి తీసుకురాలేం. మరి ఈవేళ మనం జూలై 1 నుంచి ఒకే రోజుని 98% మన నియోజకవర్గం యావరేజ్ని మొదటి రోజున ఇస్తున్నారు. అలా ఇస్తున్నటువంటి అధికారుల్ని, సచివాలయ సిబ్బందిని, మూడు పార్టీల యొక్క కార్యకర్తల్ని, అలాగని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఉన్నటువంటి నాయకులు కూడా దాన్ని కూడా సహకరిస్తూ ఉన్నారు. వీరందరికీ కూడా నేను నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈవేళ ఒక్క మన మండపేట పట్టణంలో చూసుకుంటే పెన్షను 6,844 మందికి, 6,844 మందికి ఒక నెలకే 2,92,48,000, అంటే దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు. అంటే 12 నెలలకి 36 కోట్ల రూపాయలని ఒక్క మండపేట పట్టణానికి, నియోజకవర్గం కూడా కాదు, ఇస్తున్నారంటే అది ఈ ప్రభుత్వం ఒక విశ్వసనీయత అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. 35 రూపాయల పెన్షన్ని కడప జిల్లా లక్కిరెడ్డిపల్లిలో ఒక పెద్ద ఆవిడ నా బిడ్డలు చూస్తలేదు బాబు అంటే 35 రూపాయల పెన్షన్ అనౌన్స్ చేశారు అక్కడికక్కడే. అది ఈవేళ ఆ 35ని 70 రూపాయలు చంద్రబాబు గారు చేస్తే ఆ 70ని ఒకేసారి 200 రూపాయలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేస్తే దాన్ని మరలా 5 రెట్లు పెంచి చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి 1000 రూపాయలు చేశారు. చేసిన తర్వాత మనకి ఆర్థిక పరిస్థితిని బట్టి ఎన్నికలకి 6 నెలల ముందు మరి మనం 2000 రూపాయలు చేసుకున్నాం.
2,000 రూపాయలు చేసుకుంటే తర్వాత వచ్చిన మరి ఎన్నికల ప్రచారంలో ఇటు చంద్రబాబు నాయుడు గారు అటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇద్దరు కూడా 3,000 చేస్తా అన్న విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోండి. కానీ మరి ప్రజల వేళ ఒక్కసారి అవకాశం అనేటప్పటికీ మండపేటలో మీరు అవకాశం ఇవ్వకపోయినా మెజార్టీ మీద మరి మనకి మరి ముఖ్యమంత్రి ఎన్నికవుతారు కాబట్టి 151 మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే పెన్షన్ని ఆ 1000 రూపాయలు పెంచడానికి 4 సంవత్సరాల 6 నెలలు పట్టిన విషయాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదంతా కూడా చరిత్ర. మరి ఆ చరిత్రను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి తప్ప ఇందులో తప్పొప్పులు ఎవరు అనేది మనకి ప్రజలే అంతిమ నిర్ణేతలు కాబట్టి ఆ నిర్ణయం వాళ్ళే చేస్తూ ఉంటారు. అదేవిధంగా టిడ్కో ఇవాళ మనం 6,124 ఫ్లాట్లు దాన్ని కూడా 5 సంవత్సరాల నుంచి పక్కన ఎలా పెట్టేశారో మీ అందరూ చూశారు. మరి దాన్ని మరి మనం గవర్నమెంట్ మారగానే ఆ చెత్త గిత్త చాలా మటుకు తొలగించాం. కానీ వర్షాకాలం కాబట్టి ఇంకా ఇబ్బందులు ఉంటానే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కొంతమందికి మనం ఫ్లాట్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మొన్నే మనం 10 రోజుల క్రితం గౌరవ మంత్రి శ్రీ నారాయణ గారిని కూడా కలవడం జరిగింది. కలిసి మా మండపేట పట్టణానికి మున్సిపాలిటీకి స్పెషల్ గ్రాంట్ కూడా కొంత కావాలి, మాకు ఇవ్వాలి అని అడిగి ఆ టిడ్కో విషయం కూడా మాట్లాడాం. అక్కడ కొంత లీకేజ్ కూడా ఉన్నాయని చెప్పి లబ్ధిదారులు చెప్తున్నారంటే ఇన్స్పెక్షన్ పంపుతానని చెప్పి పైనుంచే పంపుతానని చెప్పి ఆయన కూడా హామీ ఇచ్చారు. వారందరినీ కూడా రేపు మనం డిసెంబర్ నెలాఖరు నాటికి ఎవరైతే 6,124 చాలామంది దాంట్లో జాయిన్ అయ్యారు, మిగిలిన వాళ్ళందరికీ కూడా 6,124 మందిని మిగిలిన జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా ఫ్లాట్ అప్పచెప్పి వారందరికీ కూడా ఇచ్చే బాధ్యత ఈ సంఖ్యను ఈ కూటమి ప్రభుత్వం తీసుకోబోతే ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒక్కరోజు కూడా ఆపు చేయటం లేదు, ఆపు చేయమని కూడా చెప్పారు. ఈవేళ అయితే మరి మన టౌన్లో అయితే పెద్ద కట్టుకుంటున్న వాళ్ళు ఎవరు లేరు, కానీ 3 మండలాల్లో కూడా చెప్పడం జరిగింది. మరి రాయవరం మండలం, కపిలేశ్వరం మండలంలో అయితే వాళ్ళందరికీ ఎప్పటికప్పుడు పేమెంట్ ఏమీ లేదు, పెండింగ్ లేదన్నారు. ఒక్క వేములపల్లిలో కట్టుకునే వాళ్ళకి మాత్రం నేనే కంప్లైంట్ పెట్టాను, ఒకసారి వెరిఫికేషన్ చేయమని. కారణం నేను అనేక సార్లు ఇంతకుముందు అధికారులు చెప్పాను, మరి పబ్లిక్ చెప్తే 2 అడుగుల లోతులో 2 అడుగులు పునాది వెళ్ళి మరి వాళ్ళు అక్కడ ఇల్లులు కడతా ఉన్నారు. 2 అడుగుల లోతు, కనీసం 7 అడుగులు కట్టాలి. డిపార్ట్మెంట్ రూల్ అయితే 10 అడుగులు వేయాలి అక్కడ, ఇది మెట్ట ఏరియా కాబట్టి. అంటే ఆ ఇల్లుల యొక్క నాణ్యత కొద్ది రోజులకి ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి దాన్ని పెడితే ఒక వేముల పిల్లో కట్టుకునే వాళ్ళకి నా కంప్లైంట్తో పేమెంట్ ఆగింది తప్ప మిగిలిన నియోజకవర్గంలో ఎవరు కూడా పాత శాంక్షన్తో ఎవరు కట్టుకున్నా కూడా ఎవరిది పేమెంట్ ఆగదు, వారు కట్టుకోవచ్చు. రెండో విషయానికి వస్తే శాంక్షన్ లేకుండా, పాత శాంక్షన్లు మొదలు పెట్టకుండా ఎవరైనా మిగిలిపోతే అతి కొద్ది రోజుల్లోనే మరలా మనకి శాంక్షన్లు ఇస్తారు. 4 లక్షల రూపాయలు చేయబోతూ ఉన్నారు. ఆ 4 లక్షలతోటి వాళ్ళు కూడా శాంక్షన్ ఇచ్చే బాధ్యతని నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగని చెప్పి ఏదో ఎమ్మెల్యే గారు ఇవాళ స్టేజ్ మీద చెప్పారు కదా అని రేపు కానీ మొదలు పెట్టేస్తే మీకు మళ్ళీ డబ్బులు రావు. శాంక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాతనే, ఇందాక చెప్పారు ప్రకాష్ గారు ఈవేళ డబ్బులు ఆర్థిక పరిస్థితి గురించి, ఆ వచ్చిన తర్వాత 4 నెలలకో 3 నెలలకో 6 నెలలకో కొత్తవి కాబట్టి వాళ్ళు అనౌన్స్మెంట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మాత్రం 4 లక్షల రూపాయలు అనౌన్స్ చేస్తారు. అనౌన్స్మెంట్ చేసేసారు, డేట్ ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఆ 4 లక్షల రూపాయలతో పార్టీలకి కులాలకి సంబంధం లేకుండా ఎవరికి సొంత స్థలం ఉన్నా, ఎవరో జగనన్న లేఅవుట్ కానీ, ఇందిరమ్మ కాలనీలో కానీ, లేదా ఎన్టీఆర్ కాలనీలు కానీ, చంద్రన్న నగర్లో కానీ ఎక్కడ కట్టుకున్నా వాళ్ళందరికీ కూడా 4 లక్షలు ఇస్తారు. కానీ ఇక్కడ కొంతమంది పాత గవర్నమెంట్లో శాంక్షన్ తీసుకుని 5,000 10,000 అడ్వాన్స్ తీసుకున్నారు. వాళ్ళకైతే వాళ్ళు గవర్నమెంట్ దృష్టిలో వాళ్ళ ఇల్లులన్నీ మొదలుపెట్టినట్టుగా వాళ్ళు రికార్డ్ చేశారు. పాత గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారులు అవనండి, నాయకులు అవనివ్వండి, వాళ్ళకి మాత్రం ఎప్పుడు కట్టుకున్నా 1,80,000 వస్తుంది తప్ప వాళ్ళకి 4 లక్షలు మాత్రం అవకాశం ఉండదు. ఇది మాత్రం మీరు చాలా చాలా జ్ఞాపకంగా వినండి. ఎవరైతే ఇంతకుముందు మొదలు పెట్టిన వాళ్ళకి ఎలాగా 1,80,000 కంప్లీట్ అవుద్ది. కంప్లీట్ చేశాక మొదలు పెట్టకుండానే 5,000 10,000 తీసేసుకుని అటు డ్వాక్రా సంఘం ద్వారా కానీ లేదా వేరే రకరకాలుగా కానీ మీరు తీసుకుంటే డిపార్ట్మెంటు మొదలు పెట్టారని రాశారు. వాళ్ళు మాత్రం అదే అక్కడ కట్టుకోవాల్సిందే. వాళ్ళు ఆ 1,80,000 రూపాయలు ఇస్తారు. 2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం అవ్వాలని, ఇది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి. మరి ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనే విషయం ఇవాళ ఇంకా బడ్జెటే పెట్టలేదు. ఇంతకుముందు అయితే ఇప్పుడు మీరున్నారు, ఈ నెలకి ఎంతమంది డబ్బులు వస్తున్నాయో మీకు తెలిస్తే దాన్ని బట్టి ఆ ఖర్చు ఎంత అన్నది ప్రతి సోదరిమని కూడా లెక్కలు వేసుకుంటారు. అది ఎంత అప్పు ఉందో కూడా మనకి ఇంకా లెక్కలు తేలక ఇవాళ అత్యవసరంగా ఉండటం జరిగింది. మరి మన మండపేట పట్టణం ఉంది, ఎప్పుడో పెద్దలు వేగుల వీర్రాజు గారు, బిక్కిన దాదబ్బాయి గారి దగ్గర నుంచి అనేక మంది ఇంకా పాత పెద్దలు మరి వల్లూరు పరశురాముడు గారు కానీ, వేగుళ్ళ రామన్న గారు కానీ, ఇతర నాయకులు అందరూ కలిసి కొన్ని కొన్ని ఆస్తులు మనకి అటు రెవెన్యూ అవ్వచ్చు, లేకపోతే ఇటు ఊరమ్మలు అవ్వచ్చు, కొన్ని కొన్ని ఆస్తులు మనకి ఇచ్చారు. తర్వాత వచ్చినటువంటి పాలక వర్గాలు కొన్ని కొన్ని స్కూల్స్ కట్టినాయి. ఈవేళ గత ప్రభుత్వంలో ఆ స్కూల్స్ అన్నీ కూడా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈవేళ మున్సిపల్ స్కూల్స్ మీద యజమాని మున్సిపాలిటీ కాదు, చైర్పర్సన్ గారు కాదు. నేను చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, ప్రకాష్ గారు ఉన్నప్పుడు కానీ, లేదా ఇనుమర్తి వీరసుభద్ర గారు ఉన్నా ఎవరున్నా కూడా ఆ వేళ హౌసింగ్ మన పట్టణంలో అయితే సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్గా పేమెంట్ల మూలనే మనం ఈవేళ 2,50,000 2014-19లో మనం శాంక్షన్ ఇచ్చాం. సొంత ఇల్లున్నా, సొంత స్థలం ఉన్నా, లేదా ప్రభుత్వం ఇంతకుముందు ఇచ్చిన పట్టాల్లో అయినా దాన్ని ఆ 2,50,000కి ఇంచుమించుగా కట్టుకున్న వాళ్ళందరూ పేమెంట్లు పడతా ఉన్నాయి. ఎవరికైనా ఇంకా పడకపోతే వాళ్ళు ఒకవేళ ఇమ్మీడియట్గా నా దృష్టిలో పెట్టాలని చెప్పి కూడా సవినయంగా తెలియజేస్తూ, గ్రామాల్లో అయితే గత 5 సంవత్సరాల నుంచి ఏ ఒక్కరికి కూడా పేమెంట్ ఇవ్వకుండా 43 గ్రామాల్లో కూడా ఆఫ్ చేశారు. అనేక సందర్భాల్లో నేను ప్రెస్ మీట్లు పెట్టి కానీ, లేదా అక్కడ అసెంబ్లీలో అయితే కొంతమంది మా సోదర శాసనసభ్యులు అడిగారు, తొందరగా ఇస్తామని చెప్పారు. కానీ ఈ 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. నేను అసలు ఎంతమంది మిగిలారని చెప్పి డిపార్ట్మెంట్కి లెటర్లు పెట్టి పెట్టి పెడితే ఏదో రకరకాల సమాధానం చెప్తే ఒకరోజు మీటింగ్లో పెద్ద గొడవ చేస్తే 2322 మంది అని చెప్పి ఇచ్చారు. కానీ ఇప్పుడు అది మనకి 3500 మంది అని చెప్పి ఇప్పుడు మనకి తేలింది. ఆ గ్రామాల్లో కూడా మీ బంధువులు ఎవరైనా ఉంటే చెప్పండి, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆ ఇంటి దగ్గర పెట్టి ఫోటోలు తీస్తూ ఉన్నారు. కొద్ది మంది మొత్తం మీద 3 మండలాలు కలిపి ఈ 3500 మందిలో ఒక 200 225 మంది వరకు వేరే గ్రామాలకు వెళ్ళినందువల్ల వాళ్ళ ఫోటోలు తీయడం కుదరలేదంటే వాళ్ళ పేమెంట్ ఆగిపోద్ది. అయితే మీ దృష్టిలో ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా చెప్పండి, ఫోటోలు తీయించుకోమనండి. దాన్ని కూడా 2-3 నెలల లోపులోనే పూర్తి అమౌంట్ కూడా వేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా గ్రామాల్లో కానీ మన పట్టణంలో వేములపల్లిలో స్థలాలు ఇచ్చారు. చూసాం, తాపేశ్వరం రోడ్డు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాన్నే ఇంకా పూర్తవలేదు. ఇవాళ మనకి అన్ని రోడ్లు పోయినాయి. ఇప్పుడు దానికి కూడా ముందు ప్యాచ్ వర్కులకి అంటే ఓన్లీ గోతులు కప్పేయడానికి కొంత అమౌంట్ ఇచ్చారు.
మన ఏడుదు రోడ్డు కానీ జొన్నాడ రోడ్డు కానీ దాన్ని కూడా ఇచ్చారు అమౌంట్. కానీ గోతులు కప్పెడితే ఏమవుద్దంటే వెంటనే మళ్ళీ లేచిపోద్ది. అంచేత ఈ వర్షాలు తగ్గగానే, అంటే వర్షాలు తగ్గడం అంటే వచ్చే నెలాఖరు దాకా ఆగి ఆ గోతులు కప్పెట్టించే బాధ్యత ముందు తీసుకుని రాబోయే 2 సంవత్సరాల్లోనే మన మండపేట బ్రిడ్జి నుంచి మన అయ్యప్ప స్వామి గుడి వరకు సిమెంట్ రోడ్డు, అదేవిధంగా అంటే అక్కడి నుంచి మళ్ళీ తారు రోడ్డు, అదేవిధంగా మన ఇక్కడ మన ఏడు జంక్షన్ కమ్మ సంఘం ఆఫీస్ దగ్గర నుంచి బైపాస్ రోడ్డు వరకు సిమెంట్ రోడ్డు, అక్కడి నుంచి తారు రోడ్డు, ఈ రకంగా మనం చేసుకోబోతున్నాం. అంటే ఈ వేళకి వేళ అవ్వదు, ఖచ్చితంగా రాబోయే 2 సంవత్సరాల్లోనే ముందు ఈ 2 రోడ్లు చేయించే బాధ్యత నాదని మీ అందరికీ సవనీగా మనం చేస్తూ, అదేవిధంగా మీ డ్వాక్రా సంఘాల డబ్బుతో మనం అక్కడ డ్వాక్రా భవనం కట్టుకున్నాం మన గొల్లపుంత కాలనీలో మన చైర్పర్సన్ గారి యొక్క వార్డులో. దాన్ని కూడా పూర్తి అయిపోయింది. మేమందరం అనుకుని బహుశా వచ్చే నెలలో కానీ ముహూర్తం ఎప్పుడు ఉంటే అప్పుడు కమిషనర్ గారు ముహూర్తం పెట్టించేది, ఆ ముహూర్తం నాడు దాన్ని ఓపెన్ చేసుకుని డ్వాక్రా సంఘాలకి అప్పచెప్తాం, అంతే తప్ప మున్సిపాలిటీ పెత్తనం చేయదు. నా సూచన ఏంటంటే వాళ్ళకి దానికి ఏదో మినిమం మధ్య పెట్టుకుని అది చూస్తే బాగా పెద్దది కాబట్టి పైన పెళ్ళి కింద పెళ్ళి చేసుకోవచ్చు. దానికి మినిమం మధ్య అంటే ఒక 500 దాటకుండా పెట్టుకుంటే సామాన్యులకి డ్వాక్రా సంఘ సభ్యురాలు అందరూ కూడా అందరూ ఏం చేసుకున్నా దగ్గర వాళ్ళందరికీ బాగుంటుందని చెప్పి నా సలహా. ఏదైనా అంతిమ నిర్ణయం మీ సంఘాల నిర్ణయం తీసుకుంటారు కాబట్టి దాన్ని కూడా ఈ నెలాఖరికి కానీ వచ్చే నెలలో ఫస్ట్ వీక్లో కానీ ఎప్పుడు మంచి ముహూర్తం ఉంటే అప్పుడు, కానీ అక్టోబర్ 2 మంచిదైతే వేళ పెట్టేయండి, గాంధీ జయంతి మంచిదైతే వేళ, లేదా మన గాంధీ జయంతి కూడా లేదు, ఏ రోజు మంచిదైతే ఆ రోజుని దాన్ని ఓపెన్ చేసుకుంటాం. అలాగే క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కూడా మరి మనం అది కూడా 5 సంవత్సరాల నుంచి ఆగిపోయింది, దాన్ని కూడా ఇప్పుడు మనం పూర్తి అయింది, అది కూడా మున్సిపాలిటీ కొంత డబ్బు ఇచ్చారు. అలాగే మన ఈ డ్వాక్రా భవనాన్ని కూడా ఆ డబ్బు కొంత పెండింగ్ ఉంటే టెంపరీగా మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు కూడా ఇమ్మీడియట్గా ఇన్స్పెక్షన్ చేసి ఆవిడ కూడా సహకరించారు. అందుచేత ఈ రెండు కూడా మనం అతి తొందరలో ఓపెన్ చేసుకుంటాం. ఇక షాదీఖానా మరి మొన్న మన మున్సిపాలిటీ నుంచి ఆఖరణ పెట్టారు, దాన్ని కూడా పూర్తి చేస్తాం. పై అంతస్తు వేయాలని చెప్పని మొన్నే మన మినిస్టర్ గారు ఫరూక్ గారిని మొన్న అడిగాను. అడిగితే జనవరి దాకా నన్ను అడగ బాబు, డబ్బులు లేవు నా దగ్గర, జనవరి దాటాక అడుగు, నేను నాకు చెప్పు, నాకు ఇంతకుముందు ఎస్టిమేషన్ ఏమో నేనే చెప్పాను, సెకండ్ ఫేజ్కి రాలేదు మనం నేను ఉండగా అని చెప్పాడైనా ఖచ్చితంగా దాన్ని కూడా మనం అటు షాదీఖానా పూర్తి చేసుకుంటాం. షాదీఖానాతో పాటుగా చైర్పర్సన్గా నా రిక్వెస్ట్ ఏంటంటే పక్కనే దుర్గమ్మ గుడికి మనం అనుకున్నాం, మన పక్కనే దుర్గమ్మ గుడికి పక్కన భోజనాలు పెట్టుకోవడానికి అని చెప్పి అందరూ అనుకున్నారు, కోరారు. కానీ మన కౌన్సిల్ అయితే కౌన్సిల్ కాదనుకుంటాను, స్పెషల్ ఆఫీసర్ టైంలో అనుకుంటాను, దాన్ని పోలీస్ స్టేషన్ అని చెప్పి ఏదో తీర్మానం చేశారు. స్పెషల్ ఆఫీసర్ టైం అనుకుంటాను, స్పెషల్ ఆఫీసర్ టైంలో చేశారు. దాన్ని కూడా ఈ నెలలో పెట్టినా వచ్చే నెలలో పెట్టినా పెట్టి మనం మాట్లాడినాం. తీర్మానం ఏమో ఇలా చేశారు, తీర్మానం ఏమో లేదమ్మా. ఆ తీర్మానాన్ని కూడా రద్దు చేయడానికి ఈ నెలలో పెట్టమని చెప్పి చైర్పర్సన్ గారిని సభాముఖంగా కోరుతున్నాను. చేసేస్తే దాన్ని కూడా గ్రాంటు ఇటు మున్సిపాలిటీ నుంచో లేదా గవర్నమెంట్ నుంచో పెట్టుకుని, అది ఎప్పటి నుంచో వాళ్ళ కోరిక వాళ్ళందరికీ, అంటే వాళ్ళు మా స్థలం షాదీఖానాకి ఇచ్చారు కాబట్టి మిగిలిన స్థలం మాకు కట్టండి అని చెప్పి వాళ్ళ కోరిక, అది కూడా సమంజసమే కాబట్టి దాన్ని కూడా మనం అతి తొందరలోనే మన చైర్పర్సన్ గారి యొక్క సహకారంతో, గౌరవ కౌన్సిల్ యొక్క సహకారంతో దాన్ని కూడా పూర్తి చేసుకుందాం అని చెప్పి సమయంగా మనం చేస్తూ, ఏది ఏమైనా ఇంకా మనకి 4.5 సంవత్సరాల వరకు ఎటువంటి రాజకీయాలకి వెళ్లకుండా, నేను తప్పు మాట్లాడినా చైర్పర్సన్ గారు తప్పు మాట్లాడినా దాన్ని మనం పట్టించుకోవద్దు. విద్యార్థి ఏదో చెప్పుకోవాలి, ఎవరి పార్టీకి వెళ్ళాం, అంచేత ఎవరైనా ఏదైనా చెప్పుకోవాలి కాబట్టి మనం అంతిమ నిర్ణయం ఎలక్షన్లో ప్రజలే. అంచేత మనం అందరం ప్రశాంతంగా ఉండి అన్నదమ్ముల్లాగా అక్క చెల్లులాగా అందరం అన్న చెల్లుల్లాగా అందరం కలిసిమెలిసి పోవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, మరి ఒక్క సోదరి మనం కూడా కదలకుండా ఇంత చక్కగా ఉన్నందుకు వారందరినీ మనసారా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.